Hello happy people, welcome back to my YouTube channel. ఈ ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే శారీ మంచి ట్రెడిషనల్ శారీ అండి. ఖచ్చితంగా ఏదైనా ఫెస్టివల్కి కానీ మీరు ఏదైనా ట్రెడిషనల్ లుక్ కోసం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ శారీ అయితే నేను రికమెండ్ చేస్తానండి. సో శారీ వచ్చేసి ఇదేనండి. ఈ శారీ అసలు కలర్ మీకు తెలిసిపోతుంది ఎంత ట్రెడిషనల్ లుక్ అంటే. మనం ఏదన్నా ఫెస్టివల్కి కానీ తర్వాత ఏదన్నా అకేషన్స్కి కానీ ఏదన్నా కార్యం మనం ఏదన్నా స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి కలర్ ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తారండి. సో దీని క్వాలిటీ ఎలా ఉందో వీడియో అంతా చూడండి. సో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది బెనారస్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. చాలా లైట్ వెయిట్ శారీ, ఎవరైనా కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి బార్డర్ తర్వాత కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో పైన మనకి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సో మనకి ఈ కింద ఇవి వచ్చేసి సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారండి. సో కింద బార్డర్ కూడా చిన్నగా ఇచ్చారండి. సో బిగ్ బార్డర్స్ లేకుండా చిన్న బార్డర్లు అయితే చాలా బాగుందండి. సో చాలా మంది చిన్న బార్డర్స్ చాలా మంది ఇష్టపడతారు, వాళ్ళకి ఇదైతే నేను బెస్ట్ శారీ అని చెప్తాను. సో ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. సో ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ వచ్చేస్తుంది. సో ఎటువంటి ప్లెయిన్ పార్ట్ అయితే లేదండి. శారీ చూసారు ఎంత బాగుందో, మంచి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి. జర్రీ కూడా మనకి థ్రెడ్డింగ్ అనేది మంచి ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుందండి డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి. సో ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను దీని శారీ లింక్ తర్వాత మీకు పక్కన ఇస్తానండి దీని కోడ్ అనేది. సో లుక్ వైజ్ వచ్చేసి మనకి చాలా ట్రెడిషనల్ లుక్ అండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అనేది. సో మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగా వచ్చిందండి. బ్యాక్ ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చారు. సో పైన మనకి కింద మనకి ఈ విధంగా సిల్వర్ జరీతో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా బాగుంది. నేనైతే 100% రికమెండ్ చేస్తాను, ఖచ్చితంగా ఒకసారి తీసుకొని చూడండి. సో శారీ మొత్తం మనకి ఈ ప్యాటర్న్లోనే మొత్తం ఇట్లా ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చేసారు. మొత్తం ఫ్లవర్స్ తర్వాత లీవ్స్తో అయితే ప్యాటర్న్ అనేది మనకి ఈ విధంగా వచ్చిందండి. సో మనము ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ పీస్ కూడా బాగా షైన్ అవుతుంది, వీడియోలో తెలుస్తుంది అనుకుంటున్నాను. సో మొత్తం మనకైతే ప్లెయిన్ అనేది రాకుండా ఫుల్ బొటిక్ మనకి మొత్తం డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి చాలా గ్రాండ్ హైలైట్గా ఉంటుంది. ఇది మీరు ఒకసారి తీసుకొని స్టిచ్ చేయించుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వేర్కి అయితే ఇది 100% రికమెండెడ్ కలర్ అండి. సో ఇది మనకి బార్డర్ కూడా కింద ఈ విధంగానే రెడ్ జర్రీతో అయితే ఇచ్చేసారు. సో ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ నేను 100% రికమెండ్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు అరౌండ్ 800 రూపీస్ అయితే పడిందండి. సో ఇదైతే మనకి బయట అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ చెప్తారు, మీషోలో చాలా తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీలో అయితే అవైలబుల్గా ఉంది.
సో ఈ ప్రోడక్ట్ అయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.